రండి.
వెళ్ళు పోనీ, స్లోగా పోనిచ్చు.
కన్నా
అరే వినాయకుడి గుడి దగ్గర ఆపి దండం పెట్టుకుని వెళ్ళరా. కుదరని నిమ్మకాయలు కట్టమని నాన్న నానమ్మని. హరి
కొంచెం
రైట్
ములుకరి రైలు సరే కానికెళ్ళాక
స్లోగా వెళ్ళినా బాయ్ నాన్న. స్లోగా తక్కువ వినాయకుడి గుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం పెట్టుకో. పది గుంజీలు తీ అక్కడ వినాయకుడి గుడిలో. హరి ఏ హరి new cycle వచ్చేసింది నీకు ఇంకోటి. ఏనా
రోడ్డు
హరి new cycle వచ్చేసింది. పెద్ద సైకిల్ పడిపోతుందని మళ్ళీ కొత్త సైకిల్ తెచ్చారు. చిన్నదేరా హరి?
పదిన్నరకు మేము వస్తామని చెప్పి గబగబా చేస్తాను.
ఏ హరి
దీపారాధన కూడా చేసుకోకుండా తినకుండా రుద్దిద్దాక.
నీ ఫ్రెండ్స్కి చూపించు నీ కొత్త సైకిల్.
అరే పసుపు పూసి బొట్టు పెట్టించుకున్నావా?
Very good Hari. నానమ్మని పిలువు హరి అంటావు ఓకేనా? పూజ చేసినాక తొక్కోవాలి. చిన్న పద పూజ చేసిద్దంట. ఇక్కడ పెట్టబోయా, ఇక్కడ పెట్టు.
రోడ్డు మీద రాని ఎక్కడ పెడతావా?
నిమ్మకాయలు కట్టమని నాన్న నానమ్మని. హరి
కొంచెం కొంచెం పెడతావు పగలబాకే. ఉండు, కదలబాకు.
హరి ఫుల్ హ్యాపీ. హరి ఏనా
నాన్న ఇది కట్టనా?
పెట్టు అక్కడ.
గట్టిగా కట్టనా? తీబాకు.
ఇది బిల్లు కూడా మోగుతుంది హరి చక్కగా.
రూములేస్తా.
వచ్చాక కట్టుకుంటాను నాన్న.
ఓకేనా? Thank you చెప్పు అమ్మకి నాన్నమ్మకి.
ఉండు నాన్న, నేను వస్తున్నాను రా. రండి
వెళ్ళు పోనీ, స్లోగా పోనిచ్చు.
కన్నా.
అరే వినాయకుడి గుడి దగ్గర ఆపి దండం పెట్టుకుని వెళ్ళరా.
నాన్న
కుదరని వినాయకుడి గుడి దగ్గర ఆపు, సైకిల్ అక్కడ పెట్టి దండం పెట్టుకుని వెళ్ళండి.
పదకొండు అనుకోమ్మా.
రైట్,
ములుకరి రైలు సరే ఆనకెళ్ళాక
స్లోగా వెళ్ళినా బాయ్ నానా. స్లోగా తక్కువ వినాయకుడి గుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం పెట్టుకో. పది గుంజీలు తీ అక్కడ వినాయకుడి గుడిలో. హరి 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 వినపడుతుందా? గుంజీల్ది.
నిమ్మకాయలు కదలకుండా కడతా వచ్చాక.